Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి అయితే వెళ్తున్నామండి. సో ఇంకా మా మమ్మీ అయితే రెడీ అవుతున్నారు. సో మా మమ్మీ వచ్చిన తర్వాత ఇంకా బయలుదేరడమే లేటు. సో మాటల్లోనే వచ్చేసారనమాట మా మమ్మీ కూడా. ఇంకైతే బయలుదేరుతాము, ఎందుకంటే మేము త్వరగానే వెళ్దామనేసి అనుకున్నాము. కొంచెం టైం లేట్ అయ్యే కొద్దీ జనం పెరిగిపోతూ ఉంటారనేసి మేము త్వరగా వెళ్దామనేసి అనుకున్నాం అనమాట. సో ఇంకా మేము లేట్ చేయకుండా బయలుదేరాము. అంటే ఎవ్రీ ఇయర్ బిక్కవోలు షష్ఠికి అయితే మేము వెళ్తాము, అలాగే ఈ ఇయర్ కూడా వెళ్ళామన్నమాట. సో ఈ ఇయర్ బిక్కవోలు షష్ఠి ఎలా జరిగింది అనేది మీ అందరికీ కూడా చూపించాలి అని అయితే అనుకున్నాను. సో క్లియర్గా చూపించేస్తాను, చూసేయండి. మా అక్క బావగారు అయితే ఈ ఇయర్ రాలేదండి, వాళ్ళకి కుదరలేదు. సో అందుకనే మేమే వచ్చాము. త్వరగా వచ్చాం కాబట్టి జనం అయితే అసలు చాలా తక్కువ ఉన్నారు. ఇంకా షాప్స్ అవి కూడా ఇప్పుడే పెడుతున్నారనమాట. ఇంకా ఎక్కడికక్కడ బిర్యానీ అని, చికెన్ జాయింట్ పీసెస్ ఇలాంటివి ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటానే ఉంటాయి. ఇంకా మనకి షాపింగ్ చేసుకోవడానికి అయితే ఇయర్ రింగ్స్ అని, జ్యువెలరీ చాలా ఉంటాయి షాప్స్. సో ఇంకా అలా చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక ఆవిడైతే క్లిప్స్ బ్యాండ్స్ అమ్ముతున్నారు. సో ఈ క్లిప్ మేము బయట ఫ్యాన్సీ షాప్లో చాలా ఎక్కువ కాస్ట్గా తీసుకున్నాము. ఇక్కడైతే 20 రూపీస్ అన్నారు. నేను నాకు మ్యాచ్ అయ్యే క్లిప్స్ కొన్ని తీసుకున్నాను ఇక్కడ. ఇంకా వన్ బై వన్ షాప్స్ అయితే చూసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడే లైటింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ లైటింగ్ వచ్చేసి లక్ష్మీదేవి వినాయకుడు మారుతూ ఉన్నారు, చూడండి బాగుంది కదా. ప్రస్తుతానికి మేము త్వరగా వచ్చాం కాబట్టి జనం ఎక్కువ లేరు. సో చక్కగా షాప్స్ అన్నీ చూసుకోవడానికి చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే టీ షర్ట్స్ 50 రూపీస్ అంట. చాలామంది జనం ఇక్కడే ఉన్నారు. నెక్స్ట్ మా మమ్మీ అయితే స్టీల్ బౌల్స్ చూస్తున్నారు. ఇంట్లోకి కావాల్సినవి ఏమన్నా ఉంటే మాత్రం మా మమ్మీ ఆగి చూస్తారు. జ్యువెలరీకి సంబంధించినవి అయితే నేను చూస్తాను అన్నమాట. లేడీస్కి షాపింగ్ అంటే ఇంకేముంటే చెప్పండి, జ్యువెలరీ, ఇంట్లోకి సంబంధించినవి ఏమన్నా తీసుకోవడం అండ్ అలాగే బట్టలు, ఇవే కదండి షాపింగ్ అంటే. సో ఇంకా బయటికి వెళ్తే ఇంకా అసలు ఆగలేము. ఎంత ఇంట్లో వద్దు వద్దు అనుకుని వెళ్తాము, అయినా అక్కడికి వెళ్ళిన తర్వాత టెంప్ట్ అయిపోతాం అన్నమాట. మరి మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల మాలాగా ఆలోచించే వాళ్ళు ఇంకా ఇంతమంది ఉన్నారన్నమాట అని మేము కూడా తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా మా అక్క బావగారు రాలేదన్న ఫీలింగ్ అయితే నాలో ఉందండి. ఎందుకంటే ఎప్పుడూ మా అక్కతోనే కలిసి వెళ్ళే వాళ్ళము, and before marriage and after marriage కూడా. సో ఇంకా ఈ ఇయర్ రాలేనందుకు చాలా బాధగా అయితే అనిపించింది. ఇంకా మా అక్క రాలేని లోటు కూడా తెలిసింది.
ఇంకా ఇప్పుడిప్పుడే జనం అయితే పెరుగుతున్నారనమాట. అంటే చీకటి పడే కొద్దీ ఇంకా జనం పెరుగుతూనే ఉంటారు కదా. సో ఇంకా లైటింగ్ కూడా కంప్లీట్గా ఆన్ చేసేసారు. ఇంకా ఇక్కడ వచ్చేసి డాల్స్ చూడండి ఎంత క్యూట్గా అసలు ఎంత ముద్దొచ్చేస్తున్నాయో, అంత బాగున్నాయి. చాలామంది చిన్నపిల్లలు ఇవి కొనుక్కుంటున్నారు ఇక్కడ. నాకైతే భలే నచ్చాయండి ఇవి. ఇంకా ఈ షాప్లో వచ్చేసి బ్యాంగిల్స్ అండ్ అలాగే బీడ్స్ జ్యువెలరీ ఎక్కువ ఉన్నాయి. చాలా వరకు ఎక్కడికక్కడ షాప్స్ దగ్గర ఎక్కువ బీడ్స్ జ్యువెలరీ అయితే అమ్ముతున్నారు. అంటే ఇప్పుడు ఎలాగో ప్రజెంట్ ట్రెండింగ్ అవే ఉన్నాయనుకోండి, ఎక్కువ బీడ్స్ జ్యువెలరీ యూజ్ చేస్తున్నారు కదా. నాకైతే మ్యాచింగ్ జ్యువెలరీ సెట్స్ చాలా ఎక్కువే ఉన్నాయండి. కాకపోతే ఇంకా డిఫరెంట్ కలర్ ఏమన్నా వెరైటీ షేడ్ దొరుకుతుందేమో అన్నట్టు ఎక్కడికక్కడ అలాగా సెర్చ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ గ్లాస్ బ్యాంగిల్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను. మా మమ్మీని అడిగాను, ఇంట్లో ఉన్నాయే వేసుకోవట్లేదు ఎందుకు అన్నారు. ఇంక నేను తీసుకోలేదు. అసలు ఈ బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే ఈస్ట్ గోదావరిలో చాలా ఫేమస్ అండి. తెలియని వాళ్ళు ఎవరు ఉండరనమాట. చుట్టుప్రక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది జనం వస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు ఎవరైనా మేము చూడలేదు వెళ్ళలేదు అనుకుంటే తప్పకుండా మీ ఫ్యామిలీస్తో వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఇంకా ఇక్కడ ఖర్జూరం బెల్లం జీడీలు కూడా అమ్ముతారనమాట. బెల్లం జీడీలు ఇక్కడ పక్కన తయారు చేస్తూ ఉంటారు చూడండి, అది కూడా చూపిస్తాను. బెల్లం పాకాన్ని ఒక మేకుకి ఇలా పెట్టి లాగుతూ ఉంటారు. సో అలా చాలా టైం పడుతుందండి. ఈ జీడీలు తయారు చేయడం అంటే అంత ఈజీ ప్రాసెస్ ఏం కాదు. చూడండి వాళ్ళు అలా లాగుతూనే ఉంటారనమాట. సో ఇంకా ఫైనల్గా ఈయన చూడండి ఒక రోల్లా చేశారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట ఫైనల్ స్టేజ్లో. సో ఇంకా దీనిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తారు. అవే మనకి బెల్లం జీడీలు అన్నమాట. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట ఇది. లోపలైతే చాలా పెద్ద క్యూ ఉందండి, అసలు చాలా టైం పడుతుంది దర్శనానికి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా పెద్ద క్యూ ఉందన్నమాట దర్శనానికి. ఈ షష్ఠి అయితే ఒక 5 డేస్ జరుగుతుందండి. సో ఇంకా ఈ టెంపుల్ ఆపోజిట్లోనే స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఉంటాయన్నమాట. 5 డేస్ కూడా రోజుకు ఒక్కొక్క ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది.
ఇంకా ఇక్కడ ఒక పెద్ద ఫ్లెక్స్ ఉందన్నమాట. ఆ ఫ్లెక్స్లోనే మొత్తం షష్ఠి డీటెయిల్స్ మొత్తం ఉన్నాయన్నమాట. అంటే డేట్ వైజ్ అక్కడ ప్రోగ్రామ్స్ ఏం జరుగుతాయి ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కన ఒక బ్యాక్ డ్రాప్ లాంటిది పెట్టారనమాట, ఫ్లవర్ది. సో ఇక్కడ అందరూ పిక్స్ తీసుకుంటున్నారు, మేము కూడా తీసుకున్నాము. ఇప్పుడు వరకు ఎప్పుడు నేనైతే ఇలా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇలా పెట్టడం. ఇంకా టెంపుల్ దగ్గర నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా ఎగ్జిబిషన్ సైడ్ అయితే వెళ్ళామన్నమాట. ఎగ్జిబిషన్ అంటే ఈ కొలంబస్, జెయింట్ వీల్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అటువైపుకి వెళ్ళాము. ఇంకా అక్కడికి వచ్చేసేసరికి అక్కడైతే జనం అయితే బీభత్సంగా ఉంటారండి, ఎప్పుడు కూడా ఎక్కువే ఉంటారు. సో ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఒక ఫ్లెక్స్ అనేది పెట్టారు. So Columbus, giant wheel, break dance, Tora Tora car and అలాగే ఎయిర్ బౌన్సర్ అనమాట. సో ఇవన్నీ ఉన్నాయి లోపల. ఇంకా ఎగ్జిబిషన్ లోపలికైతే వెళ్తున్నాము. ఈ ఇయర్ కొంచెం కొత్తగానే ఉన్నాయి షాప్స్ ఇక్కడ, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ షాప్స్ అని అలా చిన్నవే ఉండేవి. ఈ ఇయర్ ఏంటంటే మనకి బయట క్రాఫ్ట్ బజార్స్లో ఎలా ఉంటాయి అండ్ అలాగే ఎగ్జిబిషన్స్లో కూడా ఉంటాయి చూసారా. బాస్కెట్ ఇచ్చి మనకు నచ్చిన ఐటమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా బిల్ చేస్తారు కదా, సో ఆ టైప్లో పెట్టారనమాట. ఇలాగ సర్చ్లో ఎప్పుడు పెట్టలేదు, ఈ ఇయరే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట నాకు. ఇంతకుముందు క్రాఫ్ట్ బజార్స్కి వెళ్ళినప్పుడు నేను ఈ టైప్ బ్యాంగిల్స్ అవి కూడా తీసుకున్నాను. ఇక్కడ చూసేటప్పటికి ఏమనిపించింది అంటే ఇవన్నీ నా దగ్గర ఉన్న టైపే కదా అన్నట్టే అనిపించింది. సో అందుకనే ఇంకెక్కువ ఏం తీసుకోలేదు, జస్ట్ ఒక లుక్ అయితే వేసాము. సేమ్ ఇలాంటి షాపే పక్కన ఇంకొకటి పెట్టారనమాట. అంటే కొన్ని ఐటమ్స్ అయితే చేంజ్ అయ్యాయి. ఇంకా అక్కడేమన్నా డిఫరెంట్గా ఉంటాయేమో అని చెప్పి లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇయర్ రింగ్స్ మోడల్స్ ఎక్కువ ఉన్నట్టు అనిపించాయి. సో ఇంకా మా మమ్మీ నేను అయితే ఇయర్ రింగ్స్ చూస్తున్నాం అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ ఇయర్ రింగ్సే చూస్తూ ఉంటాను అనమాట. అంటే మ్యాచింగ్స్ ఎక్కువ నేను పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి నేను ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఫస్ట్ నేను షాపింగ్ అనగానే నా కళ్ళు అక్కడికే పోతాయి అన్నమాట. సో అలా ఉంటుంది. చాలా ఉన్నాయి నా దగ్గర ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే. ఈసారి ఎప్పుడన్నా కానీ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ వరకు ఓన్లీ ఒక వీడియో అయితే తీసి పెడతాను.
ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చేసాము. బాబాయ్ బయట అయితే ఎంతమంది జనం ఉన్నారో అసలు, ఎప్పుడు ఇక్కడ ఎక్కువ మందే ఉంటారు జనము. సో ఇంకా ఇక్కడ కూడా ఇంకొక షాప్ అయితే పెట్టారు, అది మాధవి బిగ్ బజార్ అని చెప్పి 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ అనమాట ఎనీ ఐటమ్ ఏదైనా కానీ. సో ఇంకా లోపలికి వెళ్ళినా కూడా మాకేమనిపించిందంటే ఎంతమంది జనంలో అవసరమా అనిపించింది. బట్ కొంచెం లోపలికి అలా వెళ్ళి చూసాం అసలు ఏంటి ఐటమ్స్ అని. అవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయన్నమాట, అంత వెరైటీగానే మాకేం అనిపించలేదు. ఇంకా అందుకనే మేము కంప్లీట్గా ఏం చూడలేదన్నమాట. లోపలికి వెళ్ళి బయట నుంచే జస్ట్ అలా చూసేసి వచ్చేసాము. ఇంకా అక్కడ మేము ఫుడ్ ఐటమ్స్ అయితే ఏం తినలేదు. కాకపోతే నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ చూడగానే నాకు ఎందుకు ఐస్ క్రీమ్ తినాలి అనిపించింది. అది అంత టేస్ట్గా ఉండదని తెలిసినా కూడా దాని మీద ఇష్టంతో అయితే తీసుకున్నా అనమాట. ఇంకా షష్ఠి అంతా చూసేసి ఇంటికైతే వచ్చేస్తున్నాము. సో మరి చూసారు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎలా ఉంది, మీకు నచ్చిందా, ఎంజాయ్ చేశారా? అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే like, share, comment and please subscribe to my channel అండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.